హరి ఓం శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామ పారాయణలో భాగంగా ఈరోజు అమ్మవారి నామం ఐదు వందల ఎనభై మూడవ నామం, నాలుగు అక్షరాల నామం ఆత్మవిద్య. ఈ నామంతో అమ్మవారికి నమస్కారం చేసుకునేప్పుడు ఓం ఆత్మవిద్యాయైనమః అని చెప్పుకోవాలి. ఆత్మకు సంబంధించినటువంటి విద్యా స్వరూపురాలు అని చెప్పి మనం దీనికి స్థూలార్థంగా చెప్పుకోవచ్చు. శ్రీ విద్య అంటే ఆత్మవిద్య. లోకంలో సాధారణ ప్రయోజనాల కోసం మాత్రమే వాడేటువంటి విద్య కాదు ఇది. ఇది ఆత్మ జ్ఞానాన్ని ఇచ్చే విద్య. ఇలాంటి వాక్యమే విష్ణు పురాణంలో కూడా చెప్తారు. లక్ష్మీదేవిని స్తోత్రం చేస్తూ ఇంద్రుడు ఏమని చెప్తాడంటే, ఆత్మవిద్యా చ దేవి త్వం విముక్త ఫలదాయని అన్వీక్షకీ త్రయీ వార్తా దండనీతి స్త్వమేవ చ సౌమ్యా సౌమ్యై అగ్రద్రు జగద్రూపై త్వయద్దేవీ పూరితం అని చెప్పాడు. అంటే ఆ లక్ష్మియే ఈ లలిత అమ్మ. అన్వీక్షకైత్రయీ వార్తా దండనీతి అని చెప్తున్నటువంటి రాజ్య విద్య నువ్వే. ధర్మ రక్షణ కోసం అన్వీక్షకీత్రయీ వార్త మొదలైనటువంటి రూపాలతో ఉంటూ ఇహలోక సామ్రాజ్యాన్ని నడిపిస్తున్నది నువ్వే అమ్మా. మోక్షం కావాలనుకుంటే ఆ నువ్వే ఆత్మవిద్యగా వచ్చావు తల్లి అని చెప్పి ఆత్మవిద్యాచ దేవి త్వం విముక్త ఫలదాయిని అని శ్రీదేవిని ఇంద్రుడు స్తుతిస్తున్నాడు. ఆత్మ అంటే ఏంటో తెలియజేసే విద్య నేను అనడానికి ఏ చైతన్యము ఆధారం ఉందో అదే ఆత్మ. అసలు ముందు ఈ శరీరం వేరు, ఈ శరీరం నేనే, ఇదే ఆత్మ అనుకుంటాడు. అసలు అలా అనుకుంటే దాని పేరు దేహాత్మ. కొంచెం చదువు సంధ్య అయిపోయిన తర్వాత, తెలివితేటలు వచ్చిన తర్వాత శరీరం నేను ఎలా అవుతుంది అని ఆలోచిస్తూ మనస్సు దాకా వస్తాడు. దేహం కాదబ్బాయి, మనస్సు ముఖ్యం అనుకుంటాడు. మరికొందరు బుద్ధి దాకా వస్తారు, కొందరు ప్రాణం దాకా వస్తారు. అంటే ఇది నేను వేరు, ఇది వేరు అనే స్థితికి వస్తారు. ఆఖరికి పంచకోశాలు నేను కాదు అని తెలుసుకుంటాడు. అది ఆత్మవిద్య. పంచ కోశాలను వెలిగిస్తున్నటువంటి పంచకోశాంతరస్థిత ఏది ఉందో అది ఆత్మ అని తెలుసుకుంటాడు. నేను అనే చైతన్యానికి ఆధారం బ్రహ్మమే అయితే ఆత్మను తెలుసుకునేటువంటి ప్రక్రియ ఆత్మవిద్య. దాని ద్వారా ఆత్మయే బ్రహ్మమని తెలియబడుతోంది. ఓం ఐం హ్రీం శ్రీం ఆత్మవిద్యాయై నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ మహారాజ్ఞే నమః. శ్రీమత్ సింహాసనేశ్వర్యై నమః.